ఒకసారి ఆగండి, ఒక ఫోటో తీసుకుంటాం.
సీనియర్
ఒకసారి ఇటు చూడండి. ఏమండి, ఇలా చూడండి.
సార్ ఒకసారి సైడ్ ఉండండి సార్, ఒకసారి ఇటు చూడండి సార్, ఒకసారి ఇటు చూడండి.
ఏఈ గారు వచ్చారు, గారు వచ్చారు. నాగరాజు ఉన్నాడా తమ్ముడు?
Okay sir.
జిల్లా స్థాయిలో నేషనల్ కూడా ఆడిస్తాం, ఆల్ ఇండియా కూడా కబడ్డీకి.
కబడ్డీ.
సార్, ఇది యాక్చువల్గా ఫుట్బాల్ స్టేడియం సార్. సార్ కాలేదు.
అదే చెప్తున్నాం, ఇది చేయాలి, అదే చెప్పుకుంటాం.
Football stadium, football stadium sir, football stadium, football వస్తుంది.
అన్నగారు కొంచెం వెనక్కుంటే అందరూ వస్తారండి. ఏమండి, కొంచెం వెనక్కుంటే అందరూ వస్తారు. మనం కొంచెం వెనక్కి వెళ్దాం.
5 గేమ్లు డెవలప్ అవుతాయి. 200 మీటర్ ట్రాక్ వస్తుంది. అది ఆల్రెడీ సార్కి మొన్న రిప్రజెంటేషన్ ఇచ్చాను.
హైదరాబాద్ కన్సల్టెంట్ పెట్టి నేను చేయించాను.
ఆల్రెడీ మాస్టర్ ప్లానింగ్ ఇచ్చారు.
600 4 lakhs ఖర్చు పెట్టి ప్లాన్ చేసి కార్పొరేట్ ఇచ్చినప్పుడు ఇదే దాంట్లో పెట్టి దీంట్లో లైబ్రరీ వస్తుంది, జిమ్ వస్తుంది, థియేటర్, ఓపెన్ ఎయిర్ థియేటర్ వస్తుంది, గ్యాలరీ వస్తుంది. చుట్టూ ఏమన్నా అంటే అది షాపింగ్ కాంప్లెక్స్. అక్కడ నుంచి గ్యాలరీ గ్యాలరీ, అప్పుడు గ్యాలరీలో ఎన్ని ప్లాన్ చేసి ఆ ప్లాన్ కావాలి తీయాలి.
గ్యాలరీ.
మరి మల్టీపర్పస్ సరిపోతుందని పెట్టాం రోడ్డు. ఇప్పుడు అవి కనుక గ్యాలరీలు చేసుకొని వచ్చేస్తే ఎంతమంది వచ్చారు? ఎంతమంది వచ్చారు?
ఏ గేమ్స్
ఫస్ట్ మీటింగ్ కండక్ట్ చేస్తే ఎమ్మెల్యే గారు విజన్ చెప్తారు అందరికీ. పాతది ఏమి మనమేమి నిధులు ఇచ్చింది లేదు, పోయింది లేదు, ఉన్నది మనం ఆపేస్తున్నాం. మనం ఏం దుడ్డు కొట్టినా ఎక్స్పోర్ట్స్ మిగతా అన్నీ ఏంటంటే ఫస్ట్ మీటింగ్ కండక్ట్ చేస్తే ఎమ్మెల్యే గారు విజన్ చెప్తారు అందరికీ. పాతది ఏమి మనమేమి నిధులు ఇచ్చింది లేదు, పోయింది లేదు, ఉన్నది మనం ఆపేస్తున్నాం. మనం ఏం దుడ్డు కొట్టినా ఎక్స్పోర్ట్స్ మిగతా అన్నీ ఏంటంటే.
ఫస్ట్ ఫుట్బాల్ సార్,
స్టేడియంగా ఫుట్బాల్ స్టేడియం అయ్యేటట్టు ఇప్పుడు యాక్చువల్గా రాజమండ్రిలోనే ఆ 50 ట్రాక్ స్విమ్మింగ్ పూల్ అయిపోయింది. ఆ మల్టీ 4 కోట్లు రెడీ అయ్యి ఇది వచ్చేసి క్రికెట్ కానీ వచ్చేసి అన్నీ వస్తే 8 గేమ్లు ఇక్కడే పెట్టచ్చు. రేపు నేషనల్ గేమ్స్ కూడా ఆ స్థాయి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇక్కడ క్రియేట్ అయిపోయింది.
ఊరి మధ్యలో ఉంది, చుట్టూ రోడ్లు వేయించాము, సెంటర్ లైటింగ్ వేయించాము.
ఊరు మధ్యలో ఉంది, ఇది పరిస్థితి. కాబట్టి మీరు ఒకసారి కమిషనర్ గారు మీరు ఒకసారి నిర్ణయం తీసుకోండి. మా సైడ్ నుంచి స్పోర్ట్స్ అథారిటీ నుంచి ఎమ్మెల్యే గారి డైరెక్షన్ ఎలా ఉంది?
మీరు వద్దురు కానీ మీటింగ్ జనరల్ మీటింగ్, ఎందుకంటే ఇది పుష్కరాలకు అయిపోవాలి. మీరు కూడా వచ్చేస్తే మొత్తం ప్లాన్లన్నీ ఇప్పుడు పాత ప్లాన్లు ఉన్నాయి తమ్ముడు, పాత ప్లాన్లు తీర్చండి.
ఇండోర్ హాల్ కూడా ప్రపోజల్ పెట్టాం సార్.
నేను నా దగ్గర లేకుండా అనవసరంగా ఇచ్చాను.
చేయలేదు. ఏమేమి పెట్టాం?
ఇండోర్ హాల్ పెట్టాం సార్.
ఇండియా హాలు, మళ్ళీ ఇంకేం పెట్టాం?
ఎక్కడెక్కడైనా
దీనికి అదే మీ ఇండోర్ హాల్
విఎల్పురంలో పెట్టాం సార్. రాజమండ్రికి ఇన్ అడిషన్గా విఎల్పురంలో ఇండోర్ హాల్ ఏరియా ఒకటి మొత్తం ప్రపోజల్ పంపించాం సార్. 28 కోట్లు రాజమండ్రికి అది కూడా సార్.
అది అక్కడ వస్తుంది బిఎల్పురంలో ఖాళీ స్థలం ఉంది, ఆ ఖాళీ చేసిన స్థలంలో పెట్టవచ్చు అక్కడ.
అవును అవును సార్. అలాగే హుకుంపేటలో కూడా మల్టీపర్పస్ ఇండోర్ హాల్ ఒకటి పెడుతున్నాం సార్. అది కూడా 12 కోట్ల వరకు రాజమండ్రికి సార్.
అదో ఇది సిటీ.
అవును.
ప్రతి సెంటర్ని పర్ఫెక్ట్గా యూటిలైజ్ చేసుకోవాలి.
ఇది మెయిన్.
క్రికెట్ పెట్టి వదిలేస్తే మిగతా గేమ్స్ ఎక్కడ పెట్టుకోవాలి?
ఇవన్నీ మెటీరియల్ దేనికి వేస్తున్నారు?
సరే,
ఇక్కడి నుంచి పెట్టుకుని వెళ్తారు.
అవును, గ్రౌండ్ లో పెట్టడం ఏంది? మళ్ళీ ఇంకే ఖాళీ ప్లేస్ లేదా?
చిరకాలంగా ఎదురు చూస్తున్న నాగుల చెరువు బజార్ పోతుల వీరభద్రరావు గారి పేరుతో నెలకొల్పిన ఈ స్టేడియాన్ని అభివృద్ధి చేయాలన్న లక్ష్యం వెనకబడుతూ ఉంది. గతంలో నందమూరి తారక రామారావు గారి ఇచ్చిన నిధులతోటి ఐడిఎస్ఎఫ్టీలో చుట్టూ షాపింగ్ కాంప్లెక్స్ కట్టాం. ఆ తర్వాత గ్యాలరీలు కట్టి ఇక్కడ ఒక ఓపెన్ ఎయిర్ థియేటర్ లాగా చేసి దీన్ని ఫుట్బాల్ అదేవిధంగా మల్టీ పర్పస్ గా వాడుకునేలాగా స్టేడియం నిర్మాణం చేయాలని గ్రాంట్లు 2 కోట్లు రిలీజ్ చేశాం. తర్వాత వచ్చిన ప్రభుత్వం దాన్ని నిలిపివేసింది. అక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంది. మరలా క్రికెట్ స్టేడియం అంటూ మొదలుపెట్టారు. కనీసం 60 మీటర్లు ఉంటే గానీ క్రికెట్ స్టేడియం పెట్టేదానికి అవకాశం లేదు. బాల్ కొడితే రోడ్డు మీద పడిపోయే పరిస్థితి ఉంది. అది కాదు, క్రికెట్ స్టేడియం ఏరియా కట్టేలాగా ఇక్కడ ఫుట్బాల్, కబడ్డీ, అలాగే వాలీబాల్ లాంటి రన్నింగ్ ట్రాక్ అవన్నీ వచ్చేలాగా ఏర్పాటు చేయాలని మేము కోరటం జరుగుతోంది కార్పొరేషన్. దాని మీద ఇవాళ శాప్ చైర్మన్ యువకుడు ఉత్సాహవంతుడు రవినాయుడు గారు ఇక్కడికి వచ్చారు. దాన్ని ఒక ఆలోచన చేసుకుని దీన్ని త్వరలో రూపకల్పన చేసి ఒక సంవత్సరం సంవత్సరంన్నరలో దీన్ని కంప్లీట్ చేయాలి. ఎక్కడ పెండింగ్ ఉంది, ఎందుకు కంప్లీట్ ఉంది, గతంలో ఇచ్చిన ప్లాన్ ప్రకారం చేసి గ్యాలరీలన్నీ కట్టి బాగా నగరం నడిబొడ్డున ఉంది, అందరికీ ఉపయోగపడే స్టేడియం కనుక దీన్ని త్వరగా పూర్తి చేయాలనే నిర్ణయాన్ని మేము అందరం ఆలోచన చేస్తున్నాం. ఈ మధ్య మున్సిపల్ కార్పొరేషన్ కొన్ని నిధులు కేటాయింపు చేశారు. గతంలో శాప్ తరఫున కేటాయింపు చేసిన నిధులు కూడా ఉన్నాయి. మొత్తం మీద 6-7 కోట్ల రూపాయలు ఖర్చు అయినా సరే ఈ స్టేడియాన్ని ఆధునీకరిస్తే అన్నిటికీ పబ్లిక్కి కూడా ఉపయోగపడుతుంది. అనేక సమావేశాలు కూడా వేదిక దీన్ని తీర్చిదిద్దుకోవచ్చు. దాన్ని వెంటనే పూర్తి చేయాలని వాళ్ళ రవినాయుడు గారికి స్వాగతం పలుకుతూ మనం ఇది పూర్తి అవ్వాలి, ఇది మన డ్రీమ్ ప్రాజెక్టుగా ఉండాలని కోరుకుంటాం.
ప్రింట్ మీడియా వారికి నమస్కారం తెలియజేసుకుంటూ, మా పెద్ద ఆయన సీనియర్ నాయకులు బుచ్చయ్య చౌదరి గారు రాజమండ్రి కళలకు క్రీడలకు వేదికగా ఉండాలి. నందమూరి తారక రామారావు గారి ఆలోచన ఏదైతే ఉందో ఆయన వారసులుగా ఉన్న బుచ్చయ్య చౌదరి గారు రాజమండ్రిలో క్రీడలను ప్రోత్సహించాలి, తదనుగుణంగా కార్యాచరణ రూపొందించాలని చెప్పి ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వంలో chandrababu naidu గారిని దృష్టికి తీసుకెళ్లి ఇక్కడ కానీ మల్టీపర్పస్ గేమ్స్ కానీ ఇదే స్టేడియం, ఎందుకంటే నడిబొడ్డున ఉంది, ఈ గ్రౌండ్ కానీ యూటిలైజ్ చేయగలిగితే, మల్టీపర్పస్గా యూటిలైజ్ చేయగలిగితే మన పిల్లలందరూ ఇక్కడ ఆడుకుంటారు. ఆడుకోవడంతో పాటు నేషనల్ స్టాండర్డ్స్ కానీ ఇక్కడ నిర్మాణంగా చేయగలిగితే ఇక్కడే ట్రైన్ అయ్యి ఇక్కడే గేమ్స్ నిర్వహించుకొని మన పిల్లలు జాతీయ స్థాయిలో కూడా పోటీల్లో పాల్గొనే పరిస్థితి ఉంది. రాజమండ్రి బిడ్డలు మెడల్ సాధించే పరిస్థితి అని చెప్పి ఆ రోజు ఆలోచించి ముఖ్యమంత్రి గారికి ఇక్కడ క్రీడా వికాస కేంద్రాన్ని నిర్మాణానికి రూపకల్పన చేసినప్పుడు ఆ రోజు స్పోర్ట్స్ అథారిటీగా ఆ రోజు నిధులు కూడా కేటాయించడం జరిగింది. కేటాయించిన తర్వాత దీన్ని ఎగ్జిక్యూషన్కి మున్సిపాలిటీకి అప్పగించడం జరిగింది. తర్వాత మీకు అందరికీ తెలుసు, తెలుగుదేశం ప్రభుత్వం పక్కకు పోవడం, ఒక గ్రహణం బట్టి క్రీడల గ్రహణం పట్టినట్టు జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావడం, క్రీడా రంగాన్ని సర్వనాశనం చేయడం, అనాలోచిత నిర్ణయంతో పరిపక్వత లేని నాయకత్వం ఇక్కడ ఉండడం, దీన్ని క్రికెట్ స్టేడియంగా ప్రపోజల్ పెట్టడం, అసలు క్రికెట్ స్టేడియం పెట్టాలంటే ఎంత ఉండాలని కూడా అవగాహన లేని ప్రజాప్రతినిధులు ఉండడం. ఇప్పుడే మా పెద్ద ఆయన చెప్పారు, కొడితే బాల్ అపకపోయి పడితే దేనికి గ్రౌండ్ దేనికి ఉపయోగంలో తీసుకోవాలనేది కూడా ఆలోచన లేకుండా దీన్ని క్రికెట్ స్టేడియం అని చెప్పి ఇచ్చారు. ఇప్పటికే మా దగ్గర ఉంది. ఆ రోజు బుచ్చయ్య చౌదరి గారు ఇచ్చిన, ఆయన సొంతంగా హైదరాబాద్ నుంచి ఒక టీముని తీసుకుని వచ్చి దీన్ని ఇటు వాలీబాల్ కానీ, ఫుట్బాల్ కానీ, కబడ్డీ కానీ, ఖోఖో కానీ ఇవన్నీ కానీ ఇక్కడే నిర్వహించుకునే విధంగా మల్టీపర్పస్ గేమ్స్ నిర్వహించే విధంగా ఒక డిపిఆర్ రెడీ చేయడం జరిగింది. ఆ డిపిఆర్ ప్రకారంగా జరుగుంటే ఇది ఒక బ్రహ్మాండంగా ఇక్కడ ఉన్న పిల్లలందరూ కూడా ట్రైన్ అంటారు. మీరు కూడా ఎవరైతే మీడియా ప్రతినిధులు కూడా ఇక్కడే వాకింగ్ చేసుకొని ఇక్కడే మీ పిల్లలు కూడా ఇక్కడే ట్రైన్ అయ్యే పరిస్థితి ఉంది. అవన్నీ కూడా పక్కన పెట్టారు. మళ్ళీ దీని మీద దృష్టి సారిస్తాం. మళ్ళీ తెలుగుదేశం పార్టీ కూటమి పార్టీ అధికారంలోకి వచ్చింది. మన బుచ్చయ్య చౌదరి గారు మళ్ళీ రాజమండ్రిని, ముఖ్యంగా రాజమండ్రి రూరల్ నియోజకవర్గాన్ని క్రీడలకి కేంద్రంగా మార్చాలనే కోరికతో ఉన్నారు, దృఢ సంకల్పంతో ఉన్నారు. దానిలో భాగంగానే ఏదైతే అసంపూర్తిగా నిలిచిపోయిన క్రీడా వికాస కేంద్రాన్ని కూడా తొందరలోనే పూర్తి చేయడంతో పాటు ఏదైతే మా ఎమ్మెల్యే గారి విజన్ ఏదైతే ఉందో ఇది 2000 నుంచి 3000 మంది చూసేటట్లు, అంటే మొత్తం అవుట్ గ్రౌండ్ సంబంధించి విజువల్ గా కూర్చొని చూసి ఇక్కడ ఏం జరుగుతుందో, ఏవే మ్యాచ్ చూస్తున్నారో ఇటు ప్రేక్షకులు కానీ పిల్లలకు కానీ ఉపయోగపడే విధంగా దీన్ని ఒక ఏదైతే ఆయన ఆలోచన ఉందో, దూరదృష్టి ఉందో దాన్ని ఖచ్చితంగా ఇటు మున్సిపాలిటీ కానీ స్పోర్ట్స్ అథారిటీ కానీ కంబైన్డ్ గా కొలాబరేట్ అయ్యి దీని నిర్మాణం వైపు దృష్టి సారిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఒకటే బాధేస్తుంది. ప్రభుత్వాలు మారినంత మాత్రాన ప్రభుత్వం గతంలో chandrababu naidu గారు ఉన్నారు, హైదరాబాద్ని 2020 విజన్ తీసుకున్నారు, దాన్ని అనుగుణంగా ముందుకు తీసుకెళ్లారు. మళ్ళీ వచ్చిన రాజశేఖర రెడ్డి గారు కానీ, కిరణ్ కుమార్ రెడ్డి గారు కానీ, కేసీఆర్ గారు కానీ, ఇప్పుడున్న రేవంత్ రెడ్డి గారు కానీ అదే ఆలోచనతో ముందుకు పోతే ఈరోజు ప్రపంచంలో బాగా ఎదుగుతున్న నగరాల్లో హైదరాబాద్ ఒకటైంది. chandrababu naidu గారు ఈ రాష్ట్రాన్ని క్రీడా ఆంధ్రప్రదేశ్గా మార్చాలని 2016-17లో పాలసీని తీసుకొని వచ్చి విభజిత ఆంధ్రప్రదేశ్లో ప్రతి నియోజకవర్గంలో క్రీడా వికాస కేంద్రాలు ఉండాలని చెప్పి ఆ రోజు అమౌంట్ రిలీజ్ చేసి కన్స్ట్రక్షన్ చేసి 30%, 50%, 80% పూర్తయిన క్రీడా వికాస శాతంలో ఆ 10%, 20% కానీ ఆ కన్స్ట్రక్షన్ పూర్తయింటే ఈ ఏళ్ళకి 4 ఏళ్లలో పిల్లలు బ్రహ్మాండంగా రాణించేవాళ్ళు. అవన్నీ పక్కన పెట్టారు. ఇదే చూడండి పరిస్థితి ఇంత దయనీయంగా తయారైంది. మళ్ళీ ఈ రాష్ట్రాన్ని క్రీడా ఆంధ్రప్రదేశ్గా మార్చాలని కూటమి ముఖ్యమంత్రి గారి ఆలోచన. మొన్నే స్పోర్ట్స్ పాలసీ కూడా ప్రకటించడం జరిగింది. ఈ రాష్ట్రాన్ని క్రీడా ఆంధ్రప్రదేశ్గా మార్చడం కోసం 3% ఎవరైతే క్రీడాకారులు ఉన్నారో వాళ్ళకి జాబ్ రిజర్వేషన్ ప్రకటించడం జరిగింది. ఎవరైతే నేషనల్ స్థాయికి వెళ్లారో వాళ్ళకు కూడా direct recruitment jobs, uniform jobs కూడా 5% రిజర్వేషన్ ప్రకటించడం జరిగింది. ఒలింపిక్స్ లో కానీ మన బిడ్డలు కానీ మెడల్ కొడితే 7 కోట్ల రూపాయలు నిధులతో పాటు వాళ్ళకి గ్రూప్ 1 జాబ్తో పాటు ఆఫ్రో గేమ్స్ కానీ, ఏషియన్ గేమ్స్ కానీ, అదేవిధంగా ఖేలో ఇండియా గేమ్స్ కానీ, యూనివర్సిటీ గేమ్స్ కానీ, స్కూల్ ఎడ్యుకేషన్ ప్రైమరీ స్కూల్లో నుంచి నేషనల్ గేమ్స్ ఆడే పిల్లలకు కూడా నగదు ఇవ్వడానికి మొన్నే పాలసీ పెట్టామని చెప్పి పీపీపీ మోడల్ కానీ, అదేవిధంగా మేము కూడా విజయవాడ, విశాఖపట్నం, అదేవిధంగా రాజమండ్రి, కాకినాడ, అనంతపురం, తిరుపతి, నెల్లూరు సిటీల్లో ఉన్న ప్రజలను ఇప్పటికే మేము విజ్ఞప్తి చేసాం. ఇవన్నీ పీపీపీ మోడల్లో ముందుకు రావాలని, గేమ్ అడాప్టేషన్ జరగాలి, దాంతోపాటు ప్లేయర్ అడాప్టేషన్ బ్రహ్మాండంగా మన బిడ్డలు రాణిస్తున్నారు. ఏదైనా మంచి కంపెనీలు ఉంటే మన పిల్లల్ని కూడా అడాప్టేషన్ చేసుకొని వాళ్ళకి కావాల్సిన విధంగా సౌకర్యాలు కల్పించాలని చెప్పి మీడియా ద్వారా మేము విజ్ఞప్తి చేస్తూ, ఖచ్చితంగా బుచ్చయ్య చౌదరి గారు కలలు కన్నట్టు, మా ఎమ్మెల్యే గారు కలలు కన్నట్టు ఈ రాజమండ్రిని క్రీడా రాజమండ్రిగా మార్చడానికి స్పోర్ట్స్ అథారిటీ పనిచేస్తుంది.